Udayavani TV ప్రేక్షకులకు నమస్కారం. నా పేరు శిరీష. ఈనాటి వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఉదయవాణి నెల్లూరు అని టైప్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ను క్లిక్ చేయండి. బెల్ బటన్ను క్లిక్ చేయటం వల్ల ఎప్పటికప్పుడు తాజా సమాచారం మీ ముందుంటుంది.
దీపక్ ఈఎన్టీ కేర్ గత 5 సంవత్సరాలుగా చెన్నైలోని శ్రీ రామచంద్ర హాస్పిటల్ నందు పనిచేసి ఇప్పుడు మన నెల్లూరులోని శ్రీహరినగర్ 1వ వీధి నందు డాక్టర్ జి దీపక్ చౌదరి చెవి, ముక్కు, గొంతు శస్త్రచికిత్స వైద్య నిపుణులు నూతనముగా దీపక్స్ ఈఎన్టీ కేర్ ను ప్రారంభించారు. మా ప్రత్యేకతలు tonsils and adenoids operations, endoscopy విధానం ద్వారా ముక్కు దూలం వంకర సరిచేయుట, చెవి నుండి చీము కారుట, వినికిడి లోపం, తల తిరుగుటకు చికిత్స మరియు మైక్రోస్కోపీ ద్వారా చెవి ఆపరేషన్లు చేయబడును. గురక కోసం శస్త్రచికిత్స మరియు ప్రత్యేకంగా చెవి, ముక్కు, గొంతులో ఇరుక్కుపోయిన వస్తువులను ఎండోస్కోపీ ద్వారా తీయుట, వినికిడి లోపం కలిగిన చిన్నారులకు కోక్లియర్ ఇంప్లాంట్ ఆపరేషన్లు చేయబడును. సంప్రదించండి దీపక్ ఈఎన్టీ కేర్, 1వ వీధి, శ్రీహరినగర్, టీడీపీ ఆఫీస్ ఎదురుగా, పెట్రోల్ బంక్ వెనుక, నెల్లూరు. Phone number 86399486.
17న ఏ.పి.ఈ.జే.యూ జిల్లా నూతన committee. Andhra Pradesh editors and journalist union APEJU Nellore జిల్లా 4వ మహాసభ సెప్టెంబర్ 17వ తేదీ స్థానిక శ్రీ రేబాల లక్ష్మీ నరసారెడ్డి జూనియర్ ఏసీ సమావేశ మందిరం టౌన్ హాల్ ప్రాంగణంలో ఉదయం 9 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు నిర్వహిస్తున్నట్లు శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా అధ్యక్షులు ఉడత రామకృష్ణ తెలిపారు. జిల్లా అధ్యక్షులు ఉడత రామకృష్ణ మాట్లాడుతూ నగరంలో స్థానిక మహబూబ్ ఖాన్ పార్క్లో ప్రెస్ క్లబ్లో మంగళవారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ రాష్ట్ర కమిటీ కన్వీనర్ మేకపాటి మల్యాద్రి, రాష్ట్ర కో కన్వీనర్ గట్టుపల్లి శివకుమార్ల ఆదేశాల మేరకు ఈ మహాసభలు ఏర్పాటు చేస్తున్నట్లు తెలిపారు. జిల్లాలోని ఎడిటర్లు, జర్నలిస్టులు, సబ్ ఎడిటర్లు, ఫోటో వీడియో జర్నలిస్టులు యూనియన్లకి అతీతంగా పాల్గొని మహాసభను జయప్రదం చేయాల్సిందిగా పిలుపునిచ్చారు. ఆంధ్రప్రదేశ్ editors and journalist union APE జేయూలో చేరబోవు వారు మహాసభకి ముందు నిర్వహించు సభ్యత నమోదు కార్యక్రమంలో పాల్గొని సభ్యత్వాలు పొందాల్సిందిగా కోరారు. ఈరోజు అదే రోజు మధ్యాహ్నం Andhra Pradesh editors and journalist union Shri Potti Sriramulu Nellore జిల్లా నూతన కమిటీకి ఎన్నికలు నిర్వహిస్తామని తెలిపారు. మా యూనియన్ ఇవ్వనున్న ఆతిథ్యం స్వీకరించి మంచి బహుమతిని తీసుకొని మహాసభను జయప్రదం చేయాల్సిందిగా అధ్యక్షులు ఉడత రామకృష్ణ కోరారు. ఈ సమావేశంలో రాష్ట్ర కో కన్వీనర్ గట్టుపల్లి శివకుమార్, జిల్లా కార్యనిర్వాహక అధ్యక్షులు వెలిసిరి కుమార్, రాష్ట్ర నాయకులు పీజే రమేష్ రెడ్డి, ఎస్డి జావేద్, జిల్లా నాయకులు Sarlamma, D Varaprasad, SK Rizwan, K Uday Kumar Reddy తదితరులు పాల్గొన్నారు.
కమిటీ, కొత్త కమిటీ, నూతన కమిటీ ఎన్నిక కూడా అదే రోజు జరుగుతుంది. ఆ కార్యక్రమానికి ముందు సభ్యత్వాలు, గతంలో ఉన్న వాళ్ళ సభ్యత్వాలన్నీ పునరుద్ధరణ జరిగింది. కొత్తగా సభ్యత్వాలు తీసుకునే వాళ్ళందరూ ఆ కార్యక్రమానికి ముందు రోజు ముందు టైంలో సభ్యత్వాలు ఇవ్వడం. నా పేరు ఉడతా రామకృష్ణ. నేను ఆంధ్రప్రదేశ్ editors and journalist union Nellore జిల్లా అధ్యక్షుడిని. రాష్ట్ర నాయకులు, రాష్ట్ర కన్వీనర్ మేకపాటి మాల్యాద్రి, గట్టుపల్లి శివకుమార్ల ఆదేశాల మేరకు ఈ నెల 17వ తేదీ రేబాల లక్ష్మీ నరసారెడ్డి ఏసీ కళ్యాణ మండపంలో జిల్లా మహాసభలు, 4వ జిల్లా మహాసభలు నిర్వహిస్తున్నాము. దానికి ప్రతి ఒక్కరూ అంటే ఫోటోగ్రాఫర్లు, జర్నలిస్టులు, ఎడిటర్లు, సబ్ ఎడిటర్లు, జర్నలిజంలో పనిచేసే ప్రతి ఒక్కరూ పాల్గొనాల్సిందిగా కోరుతున్నాము. ఆ కార్యక్రమంలో ప్రతి ఒక్కరికి ఒక బహుమతి కూడా ఉంటుంది. అదేవిధంగా మా జిల్లా కమిటీ తరఫున మేము గతంలో చాలా కార్యక్రమాలు నిర్వహించాము. ఆ కార్యక్రమాలన్నీ కూడా ఆ రోజు మీకు బహిర్గతం చేయడం జరుగుతుంది. అదేవిధంగా మా జిల్లా కమిటీ, కొత్త కమిటీ, నూతన కమిటీ ఎన్నిక కూడా అదే రోజు జరుగుతుంది. ఆ కార్యక్రమానికి ముందు సభ్యత్వాలు, గతంలో ఉన్న వాళ్ళ సభ్యత్వాలన్నీ పునరుద్ధరణ జరిగింది. కొత్తగా సభ్యత్వాలు తీసుకునే వాళ్ళందరూ ఆ కార్యక్రమానికి ముందు రోజు ముందు టైంలో సభ్యత్వాలు ఇవ్వడం జరుగుతుంది.